Hello friends, నేను doctor Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈరోజు చెవిలో ఒక రకమైన ఆందోళన, సార్ ఏదేదో శబ్దాలు వినిపిస్తున్నాయి, ఎవరో మాట్లాడుతున్నట్టు వినిపిస్తున్నాయి, అసలు ఏంది సార్ ఏం అర్థం కావట్లేదు, కరెక్ట్గా చెవి కొంతమంది చెప్పే వినిపిస్తున్నాయి, కొంతమంది చెప్పే వినిపించట్లేదు, కొన్ని పెద్ద శబ్దాలు వింటున్నారు, ఇలా కన్ఫ్యూజన్లో ఉంటుంది. అట్టని వీళ్ళకి చెవుడు కాదండి, కొన్ని శబ్దాలు ఎక్కడెక్కడో శబ్దాలు, ఏమేమో శబ్దాలు, భ్రమలు, హాలుసినేషన్లో ఒక పార్ట్ ఉంటుంది. అదే సమయంలో యాంగ్జైటీ వల్ల Ear Tinnitus అంటాము. ఈ ఇయర్ టెనిటస్లో కానీ గమనిస్తే అంటే చెవికి సంబంధించిన ఆందోళన అక్కడ నర్వస్ సిస్టంలో వాళ్ళకి చెవుడేమి ఉండదండి, కానీ శబ్దాల్లో కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఆ కన్ఫ్యూజన్లో శబ్దాలు రిసీవ్ చేసుకోవడంలో ఇది ఒక రకమైన సమస్య. దీంట్లో నుంచి బయటపడడానికి మీరు చేయాల్సిన విషయాల్లో మీలో ఉన్న ఒత్తిడిని, యాంగ్జైటీని, టెన్షన్ని తగ్గించుకోవడం. రెండవది సెన్స్ ఆర్గాన్ పెర్సెప్షన్ అంటాం, పంచేంద్రియాలు ఉపయోగించే సామర్థ్యాన్ని పెంచుకోవడం. మూడవది వచ్చేసరికి మీరు చేయాల్సిన మరొక పని ఏంటంటే దీంట్లోంచి మనం బయటపడాలి అని చేసినప్పుడు ఈ ముద్రను యూజ్ చేయండి. ఈ ముద్ర బాగా పనిచేస్తుందండి. ఇలా కొన్ని యాక్టివిటీస్ మీరు చేయడం ద్వారా దీంట్లోంచి బయటపడతారు. ఎవరైనా ఈ సమస్య ఈ విధంగా ఉండి కొన్ని సంవత్సరాల నుంచి చెవిలో ఏ శబ్దాలు వినిపిస్తున్నాయి, ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు, ఇవన్నీ భ్రమలండి. వీటిలోంచి ఇది ఒక మానసిక రుగ్మతల అంశాలు. అందుకని దీంట్లోంచి బయటపడడానికి మా దగ్గర the best hypnotherapy ఉంది, బిహేవియర్ థెరపీ ఉంది, ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చని. అదేవిధంగా ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారికి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me doctor Suresh Babu.